అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు చికెన్ లవర్స్ అందరికీ ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది Kerala style chicken stew. Kerala క్విజీన్లో ఇది చాలా పాపులర్ అయిన ఒక డిష్. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ చాలా తక్కువ, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక వెడల్పాంటి పెద్ద కడాయిలో 3 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె వేస్తున్నాను. బాగా అథెంటిక్గా ఆ కేరళ రుచులు రావాలంటే తప్పకుండా కొబ్బరి నూనెతోనే చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 2 దాల్చిన చెక్క ముక్కలు, 4 యాలకులు, 4 లవంగలు వేసి వేయించుకోవాలి. తర్వాత పొడవుగా తరిగిన 2 ఉల్లిపాయలు వేసి 2 నుంచి 3 నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత తరిగిన 5 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన అల్లం, మధ్యలోకి కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కూరగాయలన్నీ వేసుకోవాలి. ముందుగా తోలు తీసిన మీడియం సైజులో కట్ చేసుకున్న ఒక బంగాళదుంప ముక్కలు, తరిగిన ఒక క్యారెట్ ముక్కలు, కొన్ని కరివేపాకులు వేసి కలుపుకోవాలి. ఈ రెసిపీకి నేను అరకిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళని వెంపేసి ఇప్పుడు కడాయిలో వేసుకోవాలి. చికెన్తో అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చికెన్ ముక్కలు కాస్త కలర్ మారిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన మిరియాల పొడి వేసి కలుపుకోవాలి. ఈ కూరకి కావాల్సిన ముఖ్యమైన పదార్థం కొబ్బరి పాలు. ఈ రెసిపీ కావాల్సిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ కొబ్బరి పాలు నుంచే వస్తాయి. నేను ఇక్కడ 2 రకాల కొబ్బరి పాలు తీసుకున్నాను. ఒకటి వచ్చేసి చిక్కటి కొబ్బరి పాలు, అలానే రెండోది ఒక పెద్ద గరిటంత చిక్కటి కొబ్బరి పాలు తీసి 1.5 కప్పుల నీళ్లతో పలసగా చేసి తీసుకున్నాను. ముందుగా పలసటి కొబ్బరి పాలు వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 నిమిషాలు చికెన్ని ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే చికెన్ మరియు బంగాళదుంపలు కూడా చాలా బాగా ఉడికాయి. ఈ క్రీమీ టెక్స్చర్ కోసం లైట్గా బంగాళదుంపల్ని మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లోలో పెట్టి చిక్కటి కొబ్బరిపాలు వేసుకోవాలి. చిక్కటి కొబ్బరిపాలు వేసుకున్న తర్వాత పాలని అసలు మరగనివ్వకూడదు. ఒక్కసారి కలిపి అర టీ స్పూన్ గరం మసాలా వేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక్కొక్కసారి కొబ్బరి పాలు మరుగుతున్నప్పుడు గడ్డలు కట్టేస్తాయి అండి. సో అలా అవ్వకుండా చూసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత దించేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపుకి ఒక చిన్న కడాయిలో 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె, పొడవుగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఎక్స్ట్రా టేస్ట్ కోసం కావాలి అనుకుంటే మీరు చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు జీడిపప్పులు వేగిన తర్వాత కొన్ని కరివేపాకులు కూడా వేసి ఒకసారి కలిపి తాలింపుని చికెన్ స్టూలో వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, చాలా రిచ్ అండ్ క్రీమీ అయిన అద్భుతమైన టేస్ట్తో ఈ chicken stew రెడీ అయిపోయింది. నేను ఈరోజు చికెన్ స్టూని వేడి వేడి ఇడియాప్పంతో సర్వ్ చేస్తున్నాను. మీరు ఈ చికెన్ స్ట్యూని దోశ, ఇడ్లీ, ఆపం, చపాతీ అన్నిటికీ పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా ఈ కేరళ స్పెషల్ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.